నేరేడల్లో నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో అల్లా నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో అల్లల్ల నేరేడి అల్లా నేరేడి అల్లా నేరేడల్లో.
చుక్కల్ని చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా, చుక్కల్ని చేసినోడా చంద్రుణ్ణి చేసినోడా, సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవ, సృష్టంతా నీదేనయ్యా శ్రీయేసు దేవదేవా.
అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో
అల్లల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో.
నమ్మినోళ్ళకేమో
స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్మినోళ్ళకేమో స్వర్గం, నమ్మనోళ్ళకేమో నరకం. నమ్ముకుందును నిన్నే దేవా నా తండ్రి నీవే కావా, నమ్ముకుందును నిన్నే దేవా నా తండ్రి నీవే కావా. అల్లా నేరేడల్లో అల్లా నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో అల్లల్ల నేరేడల్ల నేరేడల్ల నేరేడల్లో.
దేవునికి స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో తల్లాపురం గ్రామస్తులందరికీ మా వందనాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ ప్రాంతానికి మేము యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలియచేయడానికి రావడం జరిగింది. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగెను అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. స్వస్థత అంటే ఏదైనా రోగము కానీ, వ్యాధి కానీ, భయంకరమైన వ్యాధులు కానీ ఏవైనా సరే వస్తే వాటిని బాగుపరచడమే స్వస్థత అని అంటారు. అయితే ఈ లోకంలో మనమందరం జీవిస్తున్నప్పుడు చాలామందికి చాలా వ్యాధులు రావడం, భయంకరమైన వ్యాధులు రావడం జరుగుతుందండి. అయితే పూర్వకాలంలో అయితే ఒక భయంకరమైన వ్యాధులు, క్యాన్సర్ లాంటివి, అలాంటి భయంకరమైన వ్యాధులకి మందు అనేది కనిపెట్టలేదు. కానీ ఈ రోజున అన్ని వ్యాధులకు కూడా చాలా వరకు కూడా మందులు కనిపెట్టడం జరిగిందండి. అయితే ఈ విధముగా మరి మందులు కనిపెట్టి ఆ యొక్క వ్యాధులను అయితే స్వస్థపరచుకోగలుగుతున్నాం. కానీ ఈ యొక్క వ్యాధులు అనేవి ఉన్నప్పుడు, భయంకరమైన వ్యాధులు, ఒకవేళ దీర్ఘకాలిక వ్యాధులు ఉండి ఒకవేళ ఆ వ్యాధికి మందు లేకపోయినప్పటికీ మనం చనిపోయామంటే, మరి ఆ యొక్క వ్యాధి కలిగి ఉన్న చనిపోయినా కూడా మనకి ఏ ప్రమాదం లేదు. కానీ అతి భయంకరమైన వ్యాధి అనేది మరొకటి ఉందండి. అదే పాపరోగము. పాపము అనే వ్యాధి అండి, పాపం అనే రోగం ఉంది. మరి ఆ యొక్క పాపము అనే రోగము మనం పోగొట్టుకోవాలనంటే, ఆ పాప రోగం నుండి స్వస్థత పొందాలంటే మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము తప్ప మనకి ఏది కూడా మందు లేదండి. అయితే పాపము అనేది మరి అందరూ కూడా మేము పాపులము కాదు, మేమందరము పరిశుద్ధులమే అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. కానీ ఈ లోకంలో ఈ సృష్టి ఆరంభంలో మరి మొట్టమొదటి మానవుడైన ఆదాము దగ్గర నుంచే కూడా మనందరికీ కూడా పాపము అనేది సంక్రమించడం జరిగింది. ఎంతమంది నీతిమంతులు ఉన్నప్పటికీ కూడా, ఈ లోకంలో అనేక మంది ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా మరి జన్మతః కర్మతః పాపులేనండి. ఆ పాపము పోగొట్టుకోవాలంటే మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము తప్ప మరి ఏ రక్తము వలనని ఈ పాప విమోచన అనేది లేదండి. ఎందుకంటే ఈ సృష్టి ఆరంభం నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క మానవుని కొరకు మరి ఎవరు కూడా రక్తము అనేది చిందించినది లేదు. కేవలం ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఆయన 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ఆయన యొక్క రక్తాన్ని చిందించి మరి 33.5 సంవత్సరాలు ఈ యొక్క లోకంలో మానవులందరి మధ్యను నివసించి ఆయన సిలువలో మరణించడం జరిగింది. అయితే ఆయన మరణించినప్పుడు ఆయనలో ఎటువంటి పాపము లేదండి. ఆయన నోటను ఎటువంటి కపటము లేదు. ఆయన శ్రమ పెట్టబడినా కానీ ఎవరిని కూడా శ్రమ పెట్టలేదండి. ఆయన దూషింపబడి కూడా ఏమాత్రము కూడా దూషించలేదు. అయితే ఆయన చేతకాక సిలువలో మరణించారని అనేక మంది అనుకుంటూ ఉంటారు. కానీ మరి ఈ పాపరోగముతో బాధపడుతున్న మనందరికీ స్వస్థత కలిగించడానికే ఆయనలో ఏ పాపము లేకపోయినప్పటికీ ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన శరీరాన్ని మరి కొరడాలతోనూ మరి దున్నబడిన శరీరము వలె చేసుకొని ఆయన ఎన్నో గాయములు పొంది ఎన్నో శ్రమలు పొంది సిలువలో మరణించి మనందరికీ స్వస్థతను కలుగచేశారండి. మరి ఆ యొక్క స్వస్థత మరి మేమందరము మరి పొందుకున్నాము. మా పాపము నుండి మేమందరం కూడా విడుదల పొంది మేమందరం కూడా రక్షించబడ్డాము, మేమందరం కూడా స్వస్థపరచబడ్డామండి. మరి ఈ ప్రాంత వాసులందరినీ కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వారు ప్రేమిస్తున్నారు. మీరందరూ కూడా ఆయన తెలుసుకోవాలని, ఆయనకు పరిశుద్ధ రక్తము చేత కడగబడాలని, మీ అందరూ కూడా స్వస్థత పొందాలని ఆయన కోరుకుంటున్నారండి. మరి యొక్క మాటల ద్వారా విన్న వారందరూ కూడా ఆయన ఒక ప్రేమను, మన కోసం ఆయన చిందించిన రక్తము మన పాపముల కోసమే అని విశ్వసించి మరి ప్రతి ఒక్కరూ కూడా స్వస్థపరచబడాలని, రక్షింపబడాలని కోరుకుంటున్నారండి. ఆ యొక్క కృప ఈ గ్రామవాసులందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధ పరలోకముందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. దేవా, మీ వాక్యాన్ని బట్టి మీకే వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. మరి ఈ లోకంలో పాపరోగం అనే వ్యాధి మరి ఉన్నప్పుడు తండ్రి, దాని యొక్క మందుని యొక్క యేసుక్రీస్తు యొక్క రక్తమైన చెప్పి ఉన్నావు తండ్రి వాక్య రీతిగా. మరి విన్న మాటలు బట్టి నీకే వందనాలు స్తుతులు చెల్లించుకున్నాం. ప్రతి హృదయం మరి వినే గ్రహించే మనసు, వినే చెవులు మరి దయచేసి సహాయం చేస్తారని మా ప్రభువును ప్రియ రక్షకుడిని యేసుక్రీస్తు నామమున ప్రార్థన బ్రతిమాలు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.